ఏమైందో ఏం జరిగిందో అనుకుంటారా అనుకోరా అదే మీరు ఇంట్లోనే కూర్చొని మాకు ఒక ఫోన్ ఫోన్ ఇప్పుడు అందరు వాడుతున్నారు మీ ఫోన్ లో ఏం జరుగుతుంది ఏంటి పక్కన చూస్తారా నువ్వు ఇంట్లో ఏం చేస్తున్నావు ఏం తింటున్నావు మన ఇంట్లో మాడిక మంచి వేసుకొని బయట ఇవ్వని చికెన్ తిన్నా మటన్ తిన్నా అని చెప్తున్నా చూస్తాడు మన ఇంట్లో చూడరు కదా అందుకని మీరు ఇంట్లో ఉండి మాకు ఫోన్ చేసి నాకు ఈ సమస్య ఉంది ఆ ఫ్లెక్సీ కనబడుతుంది కదా పైన అందులో నెంబర్ ఉంది ఒక మెసేజ్ చేసి మెసేజ్ చేయగలిగితే మెసేజ్ చేయొచ్చిన వాళ్ళు లేదంటే ఆ ఫోన్ నెంబర్ కి ఫోన్ చేసి నాకు ఈ ఇబ్బంది ఉంది పలా నెంబర్ ద్వారా నాకు మెసేజ్ వస్తున్నాయి పలా నెంబర్ ద్వారా నా బిడ్డకి ఇబ్బంది జరుగుతుంది లేకపోతే ఇప్పుడు ఫేస్బుక్ వాట్సాప్ ఇవన్నీ తెలుసా మీకు వాట్సాప్ అయితే తెలుసా కదా వీడియో కాల్స్ మాట్లాడతాం మనం ఇప్పుడు ఎందుకంటే మనం ఒకడు ఉంటాం పిల్లగాళ్ళు ఒక ఆడు ఉంటారు చదువుకోవడం వీడియో కాల్ మాట్లాడతారుగా దాంట్లో ఎవరైనా ఇబ్బంది పెడుతురను మిమ్మల్ని మీ పిల్లగా అట్ల ఎవరైనా ఇబ్బంది పెట్టినా కానీ ఆ ఫోన్ చేసి ఈ నెంబర్కి మాకు ఇబ్బంది ఈ నెంబర్ నుంచి మాకు ఇబ్బందికరమైన మెసేజ్ వస్తున్నాయి ఇబ్బందికరమైన ఫోన్లు వస్తున్నాయి మేము తట్టుకోలేకపోతున్నాం ఈ సమస్య నాకు పరిష్కారం కావాలి కానీ మేము బయటికి రాము నేను ఎవరు ఏంటనే దేవుడికి నేను ఇట్లా నుంచి బయటకు వస్తే నా పరువు పోతుంది లేకపోతే నా భర్త నా బిడ్డని ఇబ్బంది పెడతాడు లేకపోతే చదువు పని చేపిస్తాడు ఏదో అంటాయి కదా అడతలు ఎంత కాదనుకున్నా మన పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ పల్లెటూరుదే ఉంటది ఆలోచన విధానం అనేది కొంచెం ఉంది కాబట్టి మీరు ఇంట్లోనే ఉంది నాకు చెప్తే మీ సమస్య అనేది మేము పరిష్కరిస్తాం ఇంట్లో ఉండి బయట మీరు ఇక్కడికి రాయమ్మా మీరు ఎవరు ఎట్లా ఉంటారు ఇవన్నీ ఎవరు అడగరు మీ సమస్య చెప్పి వదిలేయచ్చు మీ పని మీరు చూసుకోవచ్చు మీ పొలం పనులు చూసుకోవచ్చు మీరు ఏ పని చేస్తారో ఆ పని మీరు చూసుకోవచ్చు మేము యథావిధిగా మేము ఏం చేసినాం ఆ నెంబర్ ఎవరిది తీసుకొచ్చి మాట్లాడి మళ్ళీ మీకు ఫోన్ రాకుండా చేసేంత వరకు మేము ఫాలో చేస్తాం తర్వాత మీకు చెప్తాం కూడా అతనితో రాయించుకున్నది కూడా మీకు పంపిస్తాము మీకు ఎటువంటి సమస్య లేకుండా మీ పేరు ఎక్కడ బయటికి రాకుండా చూస్తాం